నమస్తే అండి, నా పేరు మాధవి. శ్రీ వాస్తు కన్స్ట్రక్షన్ వర్క్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్ నుంచి మనం చేస్తూ ఉన్నాము. పోరుమామిళ్ళ, పులివెందుల, చాగలమర్రి అండ్ కడప డిస్టిక్ మొత్తం కవర్ చేస్తున్నాము. అండ్ అదే కాకుండా బెంగళూరు అండ్ హైదరాబాద్లో కూడా వర్కులు చేస్తున్నాము. 30+ వర్కులు జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరూ ఈ రోజు మాకు ఆశీర్వదించి, నాకు, మా పార్ట్నర్ అక్రమ్కు, ప్రతి ఒక్కరు మీరందరూ మా కుటుంబ సభ్యులకు అందరికీ ఆశీర్వదిస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్క అతిథికి చాలా చాలా thanks అండి. ఈ విధంగానే మీ సపోర్టు, సహకారం ఉండి, మీ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చి మేమందరం సక్సెస్ అవుతూ ఉండాలి. ప్రొద్దుటూరులో ఈ సంస్థ స్థాపించబడింది, శ్రీ వాస్తు కన్స్ట్రక్షన్స్. ఇది మనం బ్రాంచెస్ హైదరాబాద్లో, బెంగళూరులో కూడా పెట్టాలని ఉన్నాము. రియల్ ఎస్టేట్ కూడా వెంచర్లు కూడా వేస్తున్నాము. And constructions, one stop one solutions అనేసి ఇక్కడికి వస్తే మీకు ప్రతి ఒక్కటి బేసిక్ దగ్గర నుంచి ఏ మెటీరియల్, ఏ బ్రాండ్, ఏంటి, ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు నుంచి ఇంకా ఏ బాధలు పడాల్సిన అవసరం లేదు. ఎన్ఆర్ఐలు అయితే ఏమి, బయట ఉన్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ మా వాస్తు కన్స్ట్రక్షన్స్ ఒక్కసారి విజిట్ చేస్తే చాలు. మీ వర్కులన్నీ కంప్లీట్ చేసి మీరు అసలు కొబ్బరికాయ కొడితే సరిపోతుంది, ఎంట్రీకి తాళం ఇచ్చేస్తాం మేము. మీకు అంతగా కోఆపరేట్ చేస్తామండి. తప్పకుండా మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీడియా ప్రతినిధులకు కూడా చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఉంటేనే మేమంతా కూడా బాగా మా గురించి పబ్లిక్ లోకి వెళ్తుంది. చాలా చాలా thanks అండి. చాలా thank you so much.
మన అక్రమ్ గారు అయితేనేమి, మాధవి గారు అయితేనేమి, ఇద్దరు కలిపి ప్రొద్దుటూరులో ఈరోజు వాస్తు కన్స్ట్రక్షన్ అని ఒక నూతనమైన సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ నేనైతే ఒక 14-15 ఇండ్ల దాకా అక్రమ్తో ఇందాకనే చేయించాను. ఇంతకు మునిపే దాదాపు 2 ఇయర్స్ బ్యాకే చేయించాను. ఆ రోజుల్లోనే అక్రమ్ చాలా బాగా చేస్తాడు. మాధవి కూడా ఇంటికి కూడా పోయి చూశాను. మాధవి ఇంట్లో కూడా ఆమె కూడా ఆమె ఇంటిని ఎలా తీర్చిదిద్దుకున్నా అంటే అలా తీర్చిదిద్దుకునేది. ఇంకొకటి, బిల్డింగ్ స్పేసెస్గా కట్టుకోవడం కాదు ఇంపార్టెంట్. బిల్డింగ్ స్పేసెస్గా కట్టినంత మాత్రాన అది ఉపయోగం ఉండదు. దాంట్లో ఎక్కడ ఏం సెట్ చేయాలా అనేది క్లియర్గా ఉండాలి. దాంట్లో మన వాళ్ళు బాగా పని వాళ్ళు, ఇద్దరు ఇద్దరు పని వాళ్ళే. ఈమె ఇంట్లో చూసిన ప్లస్ ఈయన పనితనము నేను ఆల్రెడీ 10, 14, 15 ఇళ్ళు కట్టించిన కాబట్టి ఇతనితో బాగా చూసిన ఇప్పటికే. ఇండ్లు ఈ వేస్టేజ్ అనేది, సైట్ వేస్టేజ్ అనేది కాకూడదు ఎక్కడనే కానీ. నేను థియేటర్లు కట్టిన ఆ రోజుల్లో థియేటర్లు కడితే అది 60 పైసలు పనికి వస్తే 40 పైసలు పనికి రావడంలే. అట్లా కాకుండా ఇప్పుడు ఇండ్లు కట్టాం ఆర్కిటెక్ట్ ద్వారా. ఆర్కిటెక్ట్ ద్వారా కడితే ఎక్కడనే కానీ ఒక 15-20 అడుగులు కూడా వేస్టేజ్ అనేది ఉండదు. ప్రతి ఏరియాను కూడా ఏదో ఒక దానికి యూటిలైజ్ చేసుకునేటట్టే ఆర్కిటెక్ట్ అనేవాడు చేస్తాడు. అలాంటి ప్రావీణ్యము ఇద్దరి దగ్గర ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు అందులో ఇంటీరియర్ కూడా పక్కాగా చేస్తాడు. సిటీ వాతావరణాన్ని మరిపించే విధంగా చేస్తాడు. ఇద్దరు అలాగే చేస్తారు. కాబట్టి ఈ వాస్తు కన్స్ట్రక్షన్ అనేది ప్రతి ఒక్కరూ ఎవడు కట్టుకోవాలనుకున్నా కూడా, మరే మన ఇల్లు బాగుండాలా, ప్రతి ఒక్కడు చూసినోడల్లా బాగుండాది అనిపించేటట్టు ఉండాలంటే ఖచ్చితంగా మన వాళ్ళ ఇద్దరిని కన్సల్ట్ అయ్యి మన వాస్తు కన్స్ట్రక్షన్ కలిసి వీళ్ళ ద్వారా గిన మూవ్ అయితే గిన ప్రతి ఇల్లు బాగుంటుంది. కాబట్టి ఈ వాస్తు కన్స్ట్రక్షన్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
శ్రీ వాస్తు కన్స్ట్రక్షన్స్ ఆఫీస్ ఓపెనింగ్ శుభ సందర్భంగా ఈ సంస్థ స్థాపించినటువంటి కె మాధవి గారికి, అలాగే అక్రమ్ గారికి, జె అక్రమ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనందరి దగ్గర కూడా అంటే సంపన్నులు చాలా మంది ఉంటారు, కోట్లు సంపాదించినటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. కానీ బిల్డింగ్ ఏ విధంగా నిర్మించుకోవాలి, ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనే విషయం చాలా మందికి తెలియదు. కాబట్టి అది ఈ వాస్తు కన్స్ట్రక్షన్ వల్ల ఏంటంటే మా ఇల్లు కూడా ప్రస్తుతానికి గోకుల్ నగర్లో ప్రొద్దుటూరులో మా ఇల్లు కూడా ఈ వాస్తు కన్స్ట్రక్షన్ ద్వారా ఇంటీరియర్ వర్క్ చేస్తూ ఉన్నారు. వర్క్ చాలా బాగా చేస్తున్నారు. మనకు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో వాళ్ళు మనకు ఏ వస్తువు ఎక్కడ వాడాలో ఆ కమిట్మెంట్ ప్రకారము క్వాలిటీ తగ్గకుండా బాగా పనిచేస్తున్నారు. మనమందరం కూడా భవిష్యత్తులో ఎవరైనా కానీ ఇల్లు కట్టాలనుకునే వ్యక్తులు ఒకసారి వాస్తు కన్స్ట్రక్షన్ సంప్రదించి ఇల్లు కట్టుకుంటే మన యొక్క ఖర్చు కూడా తగ్గుతుంది, మన ఇల్లు కూడా ఆ యొక్క రిచ్నెస్ క్వాలిటీ బాగుంటుంది అనమాట. అది నేను అనుభవంగా చెప్తున్నటువంటి ఇది కాబట్టి తప్పకుండా వాస్తు కన్స్ట్రక్షన్ ప్రోత్సహిస్తాం. వాళ్ళకి మనం సపోర్టుతో ముందు పోవాలని చెప్పేసి మన మనసావాచ కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
మెయిన్ వాస్తు కన్స్ట్రక్షన్ పెట్టడానికి మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే, ఇక్కడ మనకు వచ్చేసరికి మార్కెట్లో ఒక చోట డ్రాయింగ్, ఒక చోట ఎలక్ట్రికల్ వర్క్, ఒక చోట ప్లంబింగ్ వర్క్, ఒక చోట ఇంటీరియర్ వర్క్, ఒక్కొక్క చోట ఒక డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. కానీ మన వాస్తు కన్స్ట్రక్షన్స్ లో ఏంటిదంటే starting from house plan, plan approval దగ్గర నుంచి హౌస్ లాక్ అయ్యేంత వరకు టోటల్ రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటాం. ఈవెన్ ప్లాన్ అప్రూవల్ కూడా మా స్కోప్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఈ మన వాస్తు కన్స్ట్రక్షన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ డివైడ్ చేసాం. 6 ప్యాకేజెస్ డివైడ్ చేసాం. ఎవరి బడ్జెట్కి అనుగుణంగా బేసిక్ దగ్గర నుంచి హై ఎండ్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్యాకేజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకో మన దగ్గర ప్రత్యేకత ఏంటిదంటే విఆర్ టెక్నాలజీ. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇంతవరకు ఎవరు కూడా విఆర్ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయలేదు. మన ఇల్లు కట్టక ముందే మన ఇల్లు ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏ మెటీరియల్ వాడుతున్నామో అన్నది డిస్ప్లేలో చూపించి, ప్లస్ 3Dలో టోటల్ వాక్ త్రూ వీడియో చేయించి మన క్లయింట్స్కి చూపించిన తర్వాతనే అగ్రిమెంట్ చేయబడుతుంది.
రైట్, ఇప్పుడు ప్రాజెక్ట్స్ వచ్చేసి మనవి 30+ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి. 90+ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసాం. కడప, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, బద్వేలు, పోరుమామిళ్ళ, బెంగళూరు, హైదరాబాద్ ఈ ప్రజెంట్ నడిచే ప్రాజెక్ట్స్.
వ్యవస్థాపకులైనటువంటి మాధవి గారికి, అక్రమ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ సంస్థ దినదినాభివృద్ధి చెంది ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా నిర్మాణ రంగంలో ఒక మార్గదర్శిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కాంప్రహెన్సివ్ సిస్టాన్ని వీళ్ళు ప్రవేశపెట్టారు. అంటే గతంలో మనము ఒక ఇల్లు కట్టాలంటే civil work separate, electricity separate, plumbing separate, wood work separate, ఇట్లా వీళ్ళందరినీ మనం ఒక చోట మనం కలెక్ట్ చేసుకోకుండా వీళ్ళందరూ ఒక కాంప్రహెన్సివ్గా ఒకటే చోట అందరినీ కలెక్ట్ చేసి వీళ్ళే ఈ నిర్మాణంలో గృహ యజమానుల అభిరుచికి అనుగుణంగా ఒక చక్కటి గృహాలు నిర్మించేదానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు వీళ్ళందరికీ కూడా ప్రొద్దుటూరు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సంస్థ ఇంకా ముందుకెళ్ళి అందరికీ మార్గదర్శిగా, నిర్మాణ రంగంలో ఒక మార్గదర్శిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్రమ్ జావేద్ గారికి, మాధవి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ప్రముఖులకు, ముఖ్యులకు అందరికీ ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. అయితే ఈ వాస్తు కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడికి వచ్చినాక మనము గమనించదగినటువంటి అంశాలు ఏంటంటే, ఒక సింగిల్ విండో విధానం, అంటే ఒకే వాకిలిలో అన్ని సౌకర్యాలు రూపకల్పన. ఏ రకమైనటువంటి స్థాయిలో అంటే A category, B category, C category, D category, ఈ రకమైనటువంటి ఎవరి తాహతకు వాళ్ళు క్యాప్చర్ చేసుకునే విధానం దీంట్లో ఉండేది అనేది ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ ఉపయోగంలో ఉండేటువంటి కొత్తగా విప్లవాత్మకమైనటువంటి మార్పు ప్రొద్దుటూరులో కొత్తగా ఇంజెక్ట్ చేయడం జరిగింది. ఈ కొత్తగా వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏదైతే ఉందో అది మనం ఇల్లు కట్టుకునే విధానము మొదటి ఎంట్రన్స్ గేట్ నుంచి, కిచెన్ నుంచి లాస్ట్ డోర్ వరకు మనము విజిబిలిటీ చూసుకొని ఆనందించి తర్వాత కట్టుకునే విధానము ఉంది. దీన్ని చక్కగా ప్రొద్దుటూరు పుర ప్రజలు మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చక్కగా దీన్ని ఉపయోగించుకొని సౌలభ్యము, ఇటువంటి సౌలభ్యము ఎక్కడో బెంగళూరు, హైదరాబాదు లాంటి పట్టణాలలో కూడా ఉన్న లభ్యతలో లేదు. అయినా కూడా ప్రొద్దుటూరులో విప్లవాత్మకమైనటువంటి మార్పును ప్రవేశపెట్టినటువంటి అక్రమ్ జావేద్ గారికి, మన మాధవి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాశీస్సులు. Thank you, thank you very much.
గృహం నిర్మించడం అనేది ప్రతి ఒక్కరి కల. ఆ కలను నిజం చేయడానికి 10,000 మంది సమూహం అయ్యి ఒక శిల్పంలాగా దిద్దగలిగితేనే వారి కల నిజం అవుతుంది. కట్టుకున్న తర్వాత ఇలా కట్టుకుంటే బాగుండు, అలా కట్టుకుంటే బాగుండు అనే వాటికి ఫుల్ స్టాప్ పెడుతూ వినూత్నంగా కట్టక ముందే VR technology ద్వారా మీ ఇల్లు ఇలా ఉండబోతుంది, ఈ పెయింటింగ్స్ ఇలా ఉండబోతాయి, ఈ బెడ్రూమ్స్, ఈ కిచెన్స్ ఇలా ఉండబోతాయని మీకు 3D visualise చూపించి మీ అంగీకారంతో మీ బడ్జెట్స్లో మీ టైం లోపల కట్టించగల ఏకైక సంస్థగా ఈ రాయలసీమ జిల్లాల్లో ముందుకొస్తున్న వాస్తు కన్స్ట్రక్షన్స్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ప్రొద్దుటూరు ప్రజానికం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది గొప్ప ఎక్స్పీరియన్స్ సెంటర్ ఇది. సో కట్టిన తర్వాత బాధపడాల్సిన పని లేదు. కట్టక ముందే మీ అభిప్రాయాలన్నీ చూపించుకొని మీ అంగీకారం ప్రకారం ముందుకెళ్లే సంస్థ వాస్తు కన్స్ట్రక్షన్స్. బడ్జెట్స్ కూడా ముందే డిక్లేర్ అవుతాయి. సుఖం దిగిన తర్వాత కన్స్ట్రక్షన్స్ ఆపే చాలా మంది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టే రోజులు చాలా త్వరలో ఉన్నాయని తెలియజేస్తున్నాం. ప్రొద్దుటూరు అంటే పసిడి పట్టణం. ఇల్లు అనేది మన స్టేటస్ సింబల్. సో ఆ స్టేటస్ సింబల్స్ అన్నింటినీ కూడా ప్రతిబింబించే విధంగా మీ కోరికను తీర్చిదిద్దబోయే సంస్థ వాస్తు కన్స్ట్రక్షన్స్. చాలా గొప్పగా ఒక 12-13 రంగాలు ఉంటాయి ఇల్లు కట్టాలంటే. ఆ 12-13 రంగాలను కూడా సింక్రమైజ్ చేసి 1000-2000 మంది వర్కర్లతో వీళ్ళు వర్క్ చేయబోతున్నారు. రెండో పాయింట్, బాధ్యత వీళ్ళు పూర్తిగా తీసుకున్నందువల్ల సుదూరంలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఇల్లు కట్టించాలన్నా ఎక్కడున్నా ఆన్లైన్ ద్వారా వాళ్ళు మ్యాటర్స్ పంపించి వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేయబోతున్నందుకు, ప్రొద్దుటూరులో వినూత్నంగా వచ్చినందుకు, బెంగళూరు హైదరాబాద్లో సక్సెస్ అయ్యారు, ప్రొద్దుటూరులో కూడా మనస్ఫూర్తిగా సక్సెస్ అవుతారని ఆల్ the best చెప్తూ కంగ్రాచులేట్ చేస్తున్నాం.